ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. చూస్తుంటే ఇది పులిహోరలాగా అనిపిస్తుంది కదా, ఖచ్చితంగా పులిహోరనే అనుకుంటారనమాట. కానీ పులిహోర అయితే కాదు. వచ్చేసి పాలకూర ఫ్రైడ్ రైస్ అనమాట. గ్రీన్ కలర్లో పిల్లలకి చాలా బాగుంటుంది ఇలా చేసి పెడితే. ఎప్పుడు పులిహోర కాకుండా, పులిహోర ఎప్పుడు మనము ఎప్పుడు ఏది చేసినా మామిడికాయతో ఇంకా ఉసిరికాయతో దేనితోనైనా చేస్తాము. కాకపోతే కొంచెం మన చాయిస్ అనమాట ఇట్లా పాలకూరతోటి చేసుకుంటే. సో నేను ఇవాళ అయితే పాలకూరతోటి చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి పాలకూర నాటుది అనమాట. పెద్ద పెద్ద ఆకులు ఉంటుంది, కొంచెం హైబ్రిడ్ ఉంటుంది. నాటుది కాబట్టి చాలా బాగుంటుంది టేస్ట్. ఒక కట్ట అయితే పాలకూర తీసుకొని సన్నగా కట్ చేసుకొని వీటిని కడిగి పక్కన పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా ఇలా. అయితే మనం ఇప్పుడు కడాయి పెట్టేసుకొని నూనె వేడి చేసేసుకొని వేచిన పప్పులు వేసి వేయించుకుందాం. వేసుకున్న తర్వాత వీటిని బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలన్నమాట. తీసుకొని వేసిన తర్వాత కొంచెం జీడిపప్పులు ఒక నాలుగైదు అలా చీలికలు చేసేసుకొని అవి కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. పోపు గింజలు వేసేసుకొని మనము ఇందులో కొంచెము కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకుంటే మనకి బాగుంటుంది అనమాట టేస్ట్. అలాగే కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను. అయితే మనం ఇందులో చింతపండు ఇంకా నిమ్మకాయ వేసేసి పులిహోర చేస్తాము. కానీ పాలకూరతోటి ఫ్రైడ్ రైస్ అయితే సేమ్ పులిహోరలాగే ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ నేను కట్ చేసి పెట్టుకున్న పాలకూరని వేస్తున్నాను అనమాట. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందు వేసుకున్నాం కదా పోపు, నేనైతే ఎండుమిరపకాయలు వేయలేదనమాట. పచ్చిమిరపకాయలు ఓన్లీ పోపు గింజలు, కరివేపాకు వేసాను. అలా వేసుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న పాలకూరని కట్ చేసాం కదా, అది వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. ఇలా వేసుకొని మనము ఉప్పు మాత్రం వేయకూడదు, ఎందుకంటే ఉప్పు ఫస్ట్ వేసినామంటే వాటర్ అంతా ఎక్కువైపోయి ఎక్కువ జోరుగా అయిపోతుంది అనమాట. కొంచెం ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఉప్పు వేసుకోవాలన్నమాట. చూసారు కదా ఈ విధంగా ఇలా కొంచెం అంతా మగ్గిన తర్వాత మనం దీంట్లో ఉప్పు వేసుకుంటే ఆ నీరు వస్తుంది. ఆ నీరంతా వచ్చి ఇనికిపోయి మనం వేసిన నూనె అంతా పైకి వచ్చిన తర్వాత అప్పుడు మాత్రమే ఇందులో వండి పెట్టుకున్న అన్నం వేసుకోవాలి. ముందుగానే వండి పెట్టుకున్న అన్నం అనేది దీంట్లో వేయాలి. ఎప్పుడు పులిహోర చేస్తాం కాబట్టి ఇది ఒకవేళ కొంతమంది పాలకూర ఇష్టపడని వాళ్ళు ఈ విధంగా అయితే చేసి పెడితే పిల్లలకి చాలా ఇష్టంగా తింటారనమాట. ప్లస్ మంచిది కూడా. ఇలా మనం వండి పెట్టుకున్న అన్నం అంతా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత కొంచెము కొత్తిమీర కూడా వేస్తున్నాను అనమాట. ఇలా కొత్తిమీర వేసేసుకొని కొత్తిమీర వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకుంటాం కదా వేరుశనగ పప్పులు, జీడిపప్పు అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం ఎక్కువ ఉంటేనే పిల్లలకి బాగుంటుంది, ఇవి తింటారు కాబట్టి. ఇలా మనం కూర ఏది లేకపోయినా సరే డైరెక్ట్గా ఇలా ఇవ్వచ్చు అనమాట. ఒకవేళ మీకు పులిహోరలాగా కావాలి, టేస్ట్ పుల్లగా ఉండాలి అనుకుంటే దీనిపైన అంత ఫ్రై అయిన తర్వాత అన్నము నిమ్మకాయ పిండుకోవచ్చు. కానీ నేనైతే నిమ్మకాయ పిండకుండా మామూలుగా పులిహోర లాగే ఉంటుందన్నమాట. ఇలా చేస్తే మా పిల్లలు స్కూల్ నుంచి రాగానే అయ్యో అమ్మ ఈరోజు పులిహోర చేసింది అనుకుంటారనమాట. కానీ టేస్ట్ మాత్రం పాలక్ ఫ్రైడ్ రైస్ అనమాట. ఇది బాగుంటుంది. వేడివేడిగా ఇలా పాలకూరతోటి ఫ్రైడ్ రైస్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. పులిహోర లాంటి ఫ్రైడ్ రైస్ అనమాట. చూసారు కదా.